చేశాడు. అలాగైతే దావీదును వెంబడించినటువంటి వారు ఉన్నారు, ప్రభు అయిన క్రీస్తును కూడా వెంబడించిన వారు ఉన్నారు. ఆ గెత్సెమనే తోటలో శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. శిష్యులు ఆయనతో కలిసి ప్రార్థనలో గడుపుతూ ఉన్నారు. ప్రభు అయిన క్రీస్తు నిరాకరింపబడిన వాడుగా ఉన్నాడు. ఆ రాత్రి ఇస్కరియోతు యూదా ప్రభు అయిన క్రీస్తును అప్పగించాడు. ఆ సైనికులు వచ్చారు, ఆ ప్రధాన యాజకులు వచ్చారు, పట్టుకున్నారు, అన్యాయపు తీర్పు తీర్చారు. అన్యాయపు తీర్పు పొందిన వాడై ఆయన యెరూషలేము గౌని వెలపట శ్రమ పొందుటకు వెళ్ళిపోయాడు. ఆయన తృణీకరించబడ్డాడు, ఆయన అవమానపరచబడ్డాడు, ఆయన నిందించబడ్డాడు, ఆయన దూషించబడ్డాడు, ఆయన హేళన చేయబడ్డాడు, ఆయన కొట్టబడ్డాడు, ఆయన చీల్చబడ్డాడు. అందరి ఎదుట అన్యాయాన్ని సహించిన వాడుగా ఉన్నాడు. సోదరులారా, ఈ లేఖనాలను ఆలోచన చేస్తున్నప్పుడు తిరస్కరించబడిన దావీదును వెంబడించిన వారు ఉన్నారు, అన్యాయం పొందుతున్న దావీదును వెంబడించిన వారు ఉన్నారు, కృతజ్ఞత గలవారై దావీదును వెంబడించిన వారు ఉన్నాడు. ఈ రాత్రి వేళ నీ కొరకు నా కొరకు తిరస్కరించబడినటువంటి ప్రభు అయిన క్రీస్తును మనం వెంబడించే వారంగా ఉండాలి. నీ కొరకు నా కొరకు అవమానం పొందిన ప్రభు, నీ కొరకు నా కొరకు గాయాలు పొందిన ప్రభు, మన కొరకు తృణీకరింపబడిన ప్రభు, విసర్జించబడినటువంటి ఆ రక్షకుడిని మనం మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రాణ ప్రియుడిని మనం వెంబడించవలసిన వారంగా ఉన్నాం. మన కొరకు కల్వరి శిలువలో ఆకాశానికి భూమికి మధ్యవర్తిగా వేలాడదీయబడినటువంటి ప్రభువుని మనం వెంబడించవలసిన వారంగా ఉన్నాం. నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల చెరక ప్రత్యేకంగా ఉన్నటువంటి ప్రభువుని మనము అంగీకరించవలసిన వారంగా ఉన్నాం. ఆయన యొక్క కల్వరి శ్రమలను చూస్తూ ఉన్నప్పుడు ఆయన స్వరూపాన్ని కోల్పోయాడా, సొగసును కోల్పోయాడా, వ్యసనాక్రాంతుడిగా చేయబడ్డాడా, వ్యాధి అనుభవించిన వాడు ఉన్నాడా, మన అపరాధుల నిమిత్తమై గాయపరచబడ్డాడా, తృణీకరించబడ్డాడా? ఆ ప్రభుని మనం వెంబడించవలసిన వారంగా ఉన్నాం. ఆ ప్రాణ ప్రియుడిని మన సొంత రక్షకునిగా అంగీకరించవలసిన వారంగా ఉన్నాం. ఆ ప్రభుని వెంబడిస్తే, ఆ ప్రభును కోరుకుంటే, ఆ ప్రభుని మనము అంగీకరిస్తే మనకు పాపక్షమాపణ, ఆత్మరక్షణ కలుగుతుంది. ఆయన నిర్దోషి, ఏ దోషము లేనివాడు. ఆయన నిష్కల్మషుడు, ఏ కల్మషము లేనివాడు. ఆయన పవిత్రుడు, ఆయన పాపము చేయలేదు, ఆయన పాపము ఎరగలేదు. సర్వ మానవ పాప పరిహారము కొరకై ప్రభు అయిన క్రీస్తు తన యొక్క ప్రశస్తమైన హస్తంలో గాయాలు అనుభవించాడు. తన వీపు నాగరిశాల వల్ల దున్నబడింది. యెషయా గ్రంథంలో అన్నాడు, దాటు వారికి ఆయన వంగి తన వీపును దారిగా చేశాడు. ఆయన వీపు నాగరిశాల వల్ల దున్నబడినప్పుడు, ఆయనను దూషిస్తూ ఉన్నప్పుడు, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు వీరిని క్షమించమని తండ్రికి ప్రార్థన చేశాడు. అలాగైతే రాత్రి వేళ నీ కొరకు నా కొరకు ఆ కల్వరిశిలో ప్రాణము ధారపోసిన ప్రభుని వెంబడిస్తావా?
ఆలోచన చేద్దాం. ఆయన అంగీకరించినప్పుడు, ఆయన విశ్వసించినప్పుడు మనకు నిత్య జీవము కలుగుతుంది. అందుకనే నా మాట విని నన్ను పంపిన వాడిని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అనే లేఖనాలు మనకు ఆలోచన చేస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలంగా ఈ లేఖనాలను ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరైనా ఈ రాత్రి వేళ ప్రభువుని అంగీకరించకపోతే, పాప క్షమాపణ పొందకపోతే, పాపములను ఉంటే, లోకములను ఉంటే, దుష్వ్యసనాల్లో ఉంటే, దుర్మార్గతలో ఉంటే, ఈ రాత్రి దేవుడు ఒక చక్కని అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. యేసు రక్తము ప్రతి పాపమును మనం పవిత్రులుగా చేయను. మన పాపము ఒప్పుకొని ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు, సమస్త దుర్నీతి పాపములను విమోచించి మనం పవిత్రులుగా చేస్తాడు. అలాగైతే పాపములో ఉండటానికి ఇష్టపడుతున్నావా? పాపం వల్ల నష్టము, శాపము. హోషేయ గ్రంథంలో అన్నాడు, ఇశ్రాయేలు నీ పాపమును కూలిపోతీవి అన్నాడు. పాపము ప్రజలకు అవమానము, పాపము ప్రజలకు అవమానము. ఆలోచన చేద్దాం. ఈ సమయాల గ్రంథంలో మనం ధ్యానం చేస్తుంటే పాపము చేసిన ప్రతి సందర్భంలో ప్రతి వ్యక్తి అవమానం పొందాడు, నష్టం పొందాడు, కీడు అనుభవించాడు, ఎంతో శ్రమను అనుభవించాడు. పాపరహితుడు మన ప్రభు అయిన క్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి ఆయన ఒక శ్రేష్టమైన ఆశీర్వాదకరంగా వచ్చాడు. ఆయన ఇచ్చే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం అనే రక్షణ మనం తీసుకొని శాపము నుండి విమోచించబడి, పాపము నుండి విమోచించబడి, లోకం నుండి విమోచించబడి, దుష్టత్వం నుండి దుర్మార్గం నుండి విమోచించబడి, పరిశుద్ధులంగా మార్చబడి ఆ ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గంలో మనం సాగువారముగా ఉండాలి. కాబట్టి సోదరి సహోదరులారా, ప్రభువుని నమ్మకపోతే నమ్మండి. నమ్మిన మనము ఆయన ఆత్మ ద్వారా బలపరచబడి ఆయన చిత్తానుసారంగా మన విశ్వాస జీవము ఎలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయం మనకు అందించును గాక. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని దాసులు మన సభల నిమిత్తమే సిద్ధపడిన వాక్యాన్ని సవివరంగా వివరించారు. మరి వివరించిన దాసులకి సంఘపక్షంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆందోళన ఉందండి. ఇప్పుడు మరి ఐజాక్ గారి బృందం వచ్చి ఒక పాట రెండు చరణాలు పాడితే మీరంతా నిలిచి నిలబడండి. తదుపరి రాజబాబు గారు వచ్చి రేపటి కార్యక్రమం విషయాలన్నీ చెప్తారు.
ప్రియులరా, ఇప్పటి వరకు దేవుడు తన దాసుని నిలవబెట్టి సమూయేలు రెండవ గ్రంథంలో ఉన్నటువంటి ఆ తేటైనటువంటి సత్యాల్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పోల్చి, మరి దావీదు ఎలాగా తిరస్కరించబడ్డాడో, అవమానపరచబడ్డాడో, అలాగే మన ప్రభువు కూడా ఎలాగున అవమానపరచబడ్డాడో, ఎంత శ్రమ పడ్డాడో, ఎంత గాయ సంగతులు చక్కగా పోల్చి తేటైనటువంటి సువార్త దేవుని దాసుని ద్వారా మనం వినడానికి ప్రభు సహాయం చేశాడు. మరి ఒక పిలుపు కూడా మీకు ఇవ్వబడింది కనుక ఆ ప్రభువుని మీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడై లేచిన ప్రభువుని మీరు వెంబడించడానికి ఎవరైనా ఇష్టపడిన వారు ఉంటే దయచేసి రెండవ మీరు ముందుకు రావాల్సిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మరి రేపు స్థానిక సంఘంలో ఒక ఆరుగురు యవనస్తులు ప్రభువుని గతకాలమందు అంగీకరించి బాప్తీసం తీసుకోవడానికి సిద్ధపడ్డారు. మరి వారికి రేపు ఉదయకాలపు వేళ మేము ఎనిమిది గంటలకి వారికి క్లాస్ ఉంటుంది. ఎనిమిదిన్నరకి మనం బాప్తీస కార్యక్రమాలు ప్రారంభిస్తాం. కనుక దయచేసి బాప్తీసాలు తీసుకునేటువంటి ఆ పిల్లల, ఆ యవనస్తుల తల్లిదండ్రులు వారికి ఒక మరి డ్రెస్సు, అలాగే ఒక దుప్పటి తప్పనిసరిగా మీరు తెచ్చుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. బాప్తీసాలు తీసుకునేవారు ఖచ్చితంగా ఎనిమిది గంటలకు ఉండాలి, సంఘం కూడా ఉండాలి. దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఐదుగురు సోదరీలు ఉన్నారు ఉన్నాడు కనుక దయచేసి సోదరీలు, సోదరులు, సంఘం దయచేసి మీరు చేరి రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. దేవుని దాసులు న్యూటన్ బాబు అన్న మరి ఒక దాసులు బాప్తీస కార్యక్రమాలు జరిగిస్తారు. దానికి ముందు ఎనిమిది గంటలకి వారు వస్తే వారికి క్లాస్ ఉంటుంది. ఒక పావు గంట హెచ్చరికలు దేవుని దాసుల ద్వారా ఇవ్వబడతాయి. ఆ తదుపరి ఆ కార్యక్రమానికి మనం వెళ్తాం. ఆ తర్వాత మరలా తిరిగి యథావిధిగా తొమ్మిదిన్నరకి ప్రభుచితం అయితే పది గంటల వరకు లేదా పదింపావు వరకు పాటలు ఉంటాయి. మరలా పదింపావు నుంచి మరి మూడు వర్తమానాలు ఉంటాయి రేపు కూడా. కొంతమంది ఎంత గొప్పోళ్ళు అంటే ఉదయం మూడు వర్తమానాలు విన్నాంలే, ఇక మధ్యాహ్నం నుంచి రెండు వర్తమానాలు ఇంతకని వెళ్ళిపోయారంట. ఎంత చిత్రమో చూడండి.
ఉదయం మూడు వర్తమానాలు విన్నాం, ఇక మధ్యాహ్నం నుంచి ఏమింటాంలే అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాక్యం దేవుని దాసులు దేవుని ఆత్మతో నింపబడి దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నప్పుడు, విరివిగా వాక్యం మనకు దొరుకుతూ ఉన్నప్పుడు తప్పనిసరిగా దాన్ని మనం వినాలి. మన జీవితాల్ని సరిచేసుకోవాలి, బాగు చేసుకోవాలి. అన్నిసార్లు ఆ సమయాలు ఉండవు కనుక దయచేసి ఈ విషయాన్ని మీరు మనసును పెట్టాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. రేపు మరలా తిరిగి ఉదయకాలపు వేళ బాప్తీసాల అనంతరం మూడు వర్తమానాలు ఉంటాయి, మధ్యాహ్నం నుంచి రెండు వర్తమానాలు ఉంటాయి. మరి రాత్రి వేళ రెండో వర్తమానం అయిన తర్వాత సోదరులకి పైన ఒక కౌంటరు, సోదరులకి బయట ఒక కౌంటరు భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. కనుక దయచేసి ఈ విషయాలు మీరు గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరొకసారి బాప్తీసాలు తీసుకునేటువంటి యవనస్తులు, వారి తల్లిదండ్రులు ఎనిమిది గంటలకల్లా దయచేసి మీరు ఇక్కడికి చేరి రావాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. సంఘం కూడా తప్పనిసరిగా మరి చేరి రావాలి, సహకరించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. మారు మనసు పొందు ఒక పాప విషయమే పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతుంది. సంతోషం కాదంట, ఎక్కువ సంతోషం. కనుక మరి మన సంఘంలో మరి ఆరుగురు మరి ప్రభువుని నమ్ముకుని బహిరంగ సాక్ష్యం బాప్తీసం ద్వారా సంఘంలో చేర్చబడి రేపు ఎల్లుండు మరి మనతో కలిసి ఆరాధన చేయబోతా ఉన్నారు. కనుక అది చాలా దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి కార్యక్రమం. తప్పనిసరిగా ఈ రాత్రి వేళ మీరు కూడా సంఘం ప్రార్థన చేసి మరి రేపు కార్యక్రమాలకు మీరు చేరాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మన పెద్దలు ఐజాక్ గారికి అప్పగిస్తా ఉన్నాం. అందరూ లేచి నిలబడినట్లయితే సోదరులు ఒక రెండు చరణాలు ఒక మనం తొమ్మిదిన్నర క్లోజ్ చేస్తాం. బాప్తీస్ కార్యక్రమాలు కూడా ఉన్నాయి, ఆ తర్వాత భోజనాలు ఉంటాయి. కనుక ఈ విషయాలను మనసులో పెట్టుకుని ప్రభుచితం అయితే తొమ్మిదిన్నరకే మనం క్లోజ్ చేసుకుని మరి భోజనాలకు వెళ్ళి సెలవు తీసుకుందాం.
కీర్తన పుస్తకాలు ఇవ్వబడుతూ ఉన్నాయి. పది రూపాయలే మీ దగ్గరికి వస్తున్నాయి. అవి కొనుక్కొని తీసుకోవాల్సిందిగా మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాం. మన ఈ సభలకు ఏర్పాటు చేసిన ఈ బుక్లో పద్దెనిమిదో పాట పాడుకుందాం. పద్దెనిమిదో పాట, నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును అనే కీర్తన, పద్దెనిమిదో కీర్తన.
నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీ సృష్టికర్తను నీవు విడచిన, నీకిష్టమైన రీతి నీవు నడచిన. నీ సృష్టికర్తను నీవు విడచిన, నీకిష్టమైన రీతి నీవు నడచిన. దోషివైనా ద్రోహివైనా దేవుని చెంత చేరిపుడైనా, దోషివైనా ద్రోహివైనా దేవుని చెంత చేరిపుడైనా. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించు వారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించు వారు లేక కృంగిపోయినా, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి మోక్షం. యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి మోక్షం. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును.
పాటల ద్వారా సహకరించిన ఐజక్ బృందం గారికి వందనాలు తెలియజేస్తూ మరి మనం రెండో వర్తమానానికి వెళ్తూ ఉన్నాము. అన్న న్యూటన్ బాబు అన్న ప్రసంగిస్తారు. మరి వాక్య నడిపింపు కోసం వల్లూరుపల్లి నుంచి వచ్చిన కృష్ణ గారు ఉన్నారండి. పోలవరం నుంచి వచ్చారట. ఆ పోలవరం నుంచి వచ్చిన మోజెస్ గారు ఇద్దరు వాక్య ప్రార్థన సహకారం అందిస్తారు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, వందనాలు స్తోత్రాలు ప్రభువా. మా ప్రభువును మీ ప్రియకుమారుడైన ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మమ్మల్ని రక్షించుకున్నందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నీ స్వరక్తం ఇచ్చి సంపాదించిన తాడేపల్లిగూడెం సంఘాన్ని బట్టి నీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. నాయన మరి గడిచిన నాయన మొదటి రోజుల్లో నీ దాసుల్ని వాడుకున్నారు. ఈ రెండో రోజుల్లో ఉదయకాలంలో నీ దాసుల్ని బహుగా వాడుకున్నారు. ఈ రాత్రి కాలంలో మొదటిగా నీ దాసులు ప్రభా దావీదు గురించి, వారి కుటుంబాన్ని గురించి కొన్ని సూటిగా తేటగా మీరు మాట్లాడారు. మరొకసారి అన్న నోటన్ గారు మాట్లాడుతుండగా మీ ఆత్మతో నింపండి, శ్రేష్టమైన సంగతులు మీరు అందించరని వింటున్న ప్రజలకు మాకు అందరికీ మేలు దీవెన దిద్దుబాటు దయచేయమని ప్రభువును ప్రియకుమారు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీకు లీనంతో స్తోత్రం చెల్లించి ప్రార్థించి.